Nani, thank you so much for joining us uh, for the third time now.
Stop saying thank you. Of course మన సినిమా ముందు మేము ప్రమోషన్ చేసుకోవాలి కదా.
<laughs> Right. So finally, Gentleman cinema release అవుతుంది seventeenth of June, right? So Indraganti గారితో మీరు సెకండ్ టైం వర్క్ చేస్తున్నారు after gap of almost nine years, eight years now.
Seven and half, two thousand eight release.
Yeah, seven and half, right.
Yeah,
So అది ఏంటి, uh, ఎన్ని ఇంత గ్యాప్ ఎందుకని? ఎందుకని
ఆ గ్యాప్ ఎందుకంటే సి మోహన్ గారితో see is a bundle of positive energy. అంటే నేను ఇప్పుడు దాకా పనిచేసిన వాళ్ళు అంతా అన్నిట్లో పాజిటివ్. అసలు ఏది ఏం జరిగినా సరే, ఎంత ప్రాబ్లం వచ్చినా లొకేషన్లో మొత్తం పాజిటివ్గా తీసుకునే వ్యక్తి ఆయనే నేను చూసిన అందరిలో. అంటే ఏ మాత్రం టెన్షన్ ఉండదు, ఫుల్. సో ఆయనతో ఫస్ట్ అష్టాచమ్మకి ఎంత ఎంజాయ్ చేసాం, నేను కానీ శ్రీని కానీ స్వాతి కానీ మొత్తం టీం టీం అందరం బాగా ఎంజాయ్ చేసాం. ఆ తర్వాత సినిమాలు చేసినప్పుడల్లా నాకు అనిపిస్తుండేది మళ్ళీ మేమిద్దరం కలిసి చేస్తే బాగుంటుందని ఎప్పటి నుంచో నేను వెయిట్ చేయడం జరిగింది. బట్ ఆయన ఏంటంటే కథకి ఆయన దగ్గర ఒక కథ ఉండి ఆ కథకి నాని బాగుంటాడు అంటే తప్పితే నానిని అప్రోచ్ అవ్వడు ఆయన. అండ్ ఆయనకి తెలియకుండా ఏంటంటే ఇది నాకు ఇది నానికి ఆబ్లిగేషన్ లాగా ఉండకూడదు, నానిని ఇబ్బంది పెట్టకూడదు. లేదంటే ఇప్పుడు ఆయనకి కూడా ఎక్కడో తెలుసు ఆయన కనుక నన్ను అప్రోచ్ అయితే నేను చేస్తాను, అండ్ బట్ ఆ కథ నచ్చితేనే నాని చేయాలని ఆయన కూడా ఎక్కడో ఫిక్స్ అయ్యాడు. మధ్యలో ఒకటి రెండు సార్లు చిన్న ఐడియా ఏదో డిస్కస్ చేసినా సరే ఐడియాని మించి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళ ఏది కూడా. సో నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, but I also wanted him to say that this is ఇది నీ నువ్వే చేస్తే బాగుంటుందని అంటే అన్ని ప్రమాణానికి సెట్ అయితే చేద్దాం.
అంటే మధ్యలో మీరు ఎప్పుడు అప్రోచ్ అవ్వలేదా let's work together sir?
లేదు లేదు మనం I was busy with my own film, but but whenever I నేను అష్టాచమ్మ గుర్తొచ్చినా దాని గురించి ఏమైనా మాట్లాడుకున్నా సరే it's been so long కలిసి ఏదైనా చేయాలి అన్న ఒక చిన్న ఎక్సైట్మెంట్ ఉండేది. అండ్ ఫైనల్గా ఒకరోజు ఫోన్ చేశారు మన, ఇలా నేను ఒక కథ విన్నాను అండ్ నాకు చాలా చాలా నచ్చింది and I can completely adapt it and you know మనకి కావాల్సినట్టుగా చేసుకోవచ్చు, నన్ను బాగా ఎక్సైట్ చేసింది. And I I thought only you can play it అన్నట్టు. సో I was excited. అంటే వాట్ ఆయన ఆ మాట అనేటప్పటికి అది ఏంటి వినాలన్న ఒక ఎక్సైట్మెంట్ స్టార్ట్ అయింది. అండ్ then ఆ తర్వాత డేవిడ్ నాథన్ ఈ సినిమాకి కథ అందించిన ఆయన ఆయన వచ్చి నాకు కథ చెప్పడం జరిగింది. అండ్ కథ విన్న వెంటనే బాగా నచ్చేసింది. సో ఇమీడియట్గా ఫోన్ చేసి మోహన్ గారితో డిస్కస్ చేశాను. ఆయన అన్నాడు బట్ you hold it, నేను వన్ మంత్ నాకు ఒకసారి టైం ఇవ్వు, దీన్ని కొంచెం చేంజ్ చేసేసి నేను మన కంప్లీట్గా మన నేను అనుకుంటా నేను ఎలాగైతే ఈ సినిమాని చూస్తున్నానో దాంట్లోకి తీసుకొచ్చి ఒకసారి నరేట్ చేస్తాను అన్నాడు. సరే సరే వన్ మంత్ తర్వాత వచ్చి ఫుల్ నరేషన్ ఇచ్చాడు. అండ్ నరేషన్ ఇచ్చిన వెంటనే అసలు అంటే అంత ఎంజాయ్ చేసి కథ వింటూ ఎంజాయ్ చేసి చాలా రోజులైంది. అంటే ఎంజాయ్ అంటే ఊరికే ఎంటర్టైన్మెంట్ కామెడీ వల్ల కాదు, something which is so gripping and engaging till the end. So ఇమీడియట్గా I got real excited. అంటే if if we come back together Ashta Chamma తర్వాత this is the right film అనిపించింది. ఎందుకంటే అష్టాచమ్మ తర్వాత మళ్ళీ మోహన్ నాని కలుస్తున్నారంటే మంచి కామెడీయో లేదంటే అష్టాచమ్మ టూ ఓ ఇలాంటి ఏదో ఎక్స్పెక్ట్ చేయకుండా ఒక కంప్లీట్ జానర్ షిఫ్ట్ ఉంది. అలానే ఆయన రైటింగ్లో ఉండే ఆ స్పెషాలిటీ, ఆ ఇన్నోసెన్స్, ఆ ఇంట్రెస్టింగ్ యాంగిల్ కూడా ఉంది. సో ఇమీడియట్గా ఒప్పుకోవడం జరిగింది. అండ్ ఒప్పుకున్న రోజు నుంచి ఈ రోజు దాకా రోజు రోజుకి సినిమా మీద ఒక ఇంట్రెస్ట్, ఒక అంచనా పెరుగుతూనే ఉంది తప్పితే ఏ రోజు కూడా దిగల.
రైట్ రైట్ మీరు మొన్న ఆడియో లాంచ్లో కూడా చెప్పారు, టూ థౌజండ్ ఎయిట్ కదా, టూ థౌజండ్ ఎయిట్లో మీలో హీరోని చూసారు మోహన్ కృష్ణ, ఇప్పుడు మీలో విలన్ని చూసారండి.
ఎయిట్ ఎయిట్
సో మీరు కొంచెం షాక్ అయ్యారా కథ ఫస్ట్ విన్నప్పుడు, నేనేంటి విలన్ ఏంటి?
నో, నేను షాక్ అవ్వలేదు అది, ఎందుకంటే మీరు సినిమా చూసినప్పుడు మీకు అర్థమవుతుంది. But that is what I felt very happy about. అంటే సి, మనకి నాకు చాలా చేయాలని అనిపించవచ్చు యాజ్ అన్ యాక్టర్గా, బట్ మన దగ్గరకు వస్తేనే కదా సెలెక్ట్ చేసుకోగలిగేది. నా అంతటికి నేను కథలు రాసుకోలేను కదా. సో ఆల్రెడీ ఈ రోజు దాకా కెరీర్లో నేను ఎక్కడికి వెళ్ళినా సరే అందరూ వచ్చి మాట్లాడేది కానీ, అందరూ వచ్చి మెచ్చుకునే విషయం కానీ ఏంటంటే that I have tried different genres. So ఒక స్పోర్ట్స్ బ్యాక్డ్రాప్ ట్రై చేశాను, ఒక డబుల్ రోల్ ట్రై చేశాను, ఇంకోటి ఏదో ట్రై చేశాను, ఒక ఎవడే సుబ్రహ్మణ్యం లాంటి ఒక you know soul searching kind of film try చేసాం, ఒక భలే భలే లాంటి ఒక ఒక చిన్న ఒక డిఫెక్ట్తో ఉన్నవాడి స్టోరీని ట్రై చేసాం, కంప్లీట్ లవ్ స్టోరీలోకి ఎటో వెళ్ళిపోయింది మనిషి ట్రై చేసాం, అండ్ అలా మొదలైంది లాంటి ఫన్ ట్రై చేసాం. అన్ని రకాల సినిమాలు చేస్ చేస్తూనే ఉన్నప్పుడు ఏంటంటే మనకి ఇంకేదైనా కొత్తది వస్తే బాగుండన్న ఫీలింగ్ ఉంటుంది. బట్ రెగ్యులర్ ఎక్కడో తెలియకుండా when see Bhale Bhale is a blockbuster, Krishnagadi is a big hit, తెలియకుండా ఏంటంటే అందరూ ఇప్పుడు నా ముందు నానికితో అలా మొదలైందంటే పెద్ద హిట్ అయింది, ఇంకోటి అలాంటి సినిమా అయితే చేద్దామని ఎక్కువ ఆప్షన్స్ వస్తాయి. అలాంటి నాకు చేయాలనుకుంటే I have a lot of option, but ఇలాంటి చాలా రేర్గా వస్తుంది. సో ఆయన వచ్చి చెప్పిన వెంటనే నాకు భయం, అసలు భయం అన్న థాటే రాలేదు. ముందు I got so excited that this is something I shouldn't miss, because ఇది మిస్ అయితే మళ్ళీ ఎన్ని రెగ్యులర్ కథల తర్వాత మనకు ఒక కథ లాంటిది వస్తుందో అనిపించింది. సో ఇమీడియట్గా నేను అంటే చాలా షార్ట్ టైంలో yes we're doing it, ఎప్పటి నుంచి చేస్తున్నాం అని తొందరగా డెసిషన్ తీసుకున్న సినిమా ఇది.
రైట్. మేము ఈ మధ్య ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పారు, చాలా మంది మిమ్మల్ని ఈ ఫిల్మ్ చేయొద్దు Nani, it's not the right film for you at this point అని.
అంటే యా, అంటే పాపం వాళ్ళని తప్పు పట్టలేము. ఎలా అంటే ఇప్పుడు అంత పెద్ద బ్లాక్ బస్టర్ తర్వాత అందరూ ఏమనుకున్నారంటే ఇంకా this is the right time, ఇప్పుడు ఇంకా నెక్స్ట్ లెవెల్ ఆఫ్ ఫిల్మ్స్ అంటే కమర్షియల్గా కూడా నేను అన్ని రకాలుగా ఇంక ఇప్పుడు ఇంకో నెక్స్ట్ స్టెప్ ఇంకో స్టెప్ ఎక్కేలా అని అనుకుంటున్నప్పుడు when when they hear a concept like Gentleman or ఇలాంటి ఒక ఒక సెటప్లో ఒక ఫిల్మ్ చేస్తున్నాను అప్పుడు ఏంటంటే వెల్ విషర్సే, తప్పేం లేదు. బట్ అయితే అదేంటి ఇప్పుడు ఈ నీ ప్లేస్లో ఇంకే యాక్టర్ ఉన్నా సరే they would have selected this kind of cinema, they have chosen this kind of cinema, నువ్వు మళ్ళీ కష్టపడి ఎక్కావు మళ్ళీ ఎక్కుతానంటావు ఏంటి అని కొంతమంది ఉద్దేశం. బట్ నేను చూడగలుగుతుంది, వాళ్ళు చూడలేకపోతున్నారు. నేనేమి నా నాకెందుకు నా అంతటికి నేను ఎందుకు అనుకుంటాను నేను కొంచెం వెనక్కి వెళ్దాము, లేదంటే నా దృష్టిలో ఇదే ఆ మెట్టు, నేను నెక్స్ట్ ఎక్కుదాం అనుకుంటున్న మెట్టు ఇదే అనిపించింది. సో నేను వాళ్ళ వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ నాకు అర్థమైంది, బట్ నా పాయింట్ ఆఫ్ వ్యూ వాళ్ళ సినిమా చూస్తేనే అర్థం చేసుకుంటారని కూడా అర్థమైంది. సో దాని గురించి ఎక్కువ మాట్లాడి లాభం లేదు. సో నేను మాత్రం డెసిషన్ తీసుకున్నాను and I went ahead. And today even ఇంకా సినిమా రిలీజ్ అవ్వలేదు, but I'm telling you No matter what the result of the film is, as an actor I have gone a step up with this film. Yeah, I'm very proud of it.
Is that the most important thing for you? No?
Hundred percent that's what stays, no? సరే, డబ్బులు వచ్చే, let's బోల్డ్ అంత డబ్బులు సంపాదించాం, ఒకటి ఎక్కడో ఒక చోట ఒక ల్యాండ్ కొనుక్కున్నాం, అది ఎవడానికి కబ్జా చేయడానికి గ్యారంటీ ఉందా? లేదు. కారు కొనుక్కున్నాం, గుద్దడానికి గ్యారంటీ ఉందా? లేదు. ఒకటే గ్యారంటీ ఏంటంటే యాక్టర్గా ఎదిగామా, ఎదిగాం అంతే, మళ్ళీ దిగాం. So that's the most important thing. And every film for me, what I earn and what I didn't, దానికి దానికి అంచనా ఒక మీటర్ ఏదైనా ఉంటే అది పర్ఫార్మెన్సే. సో ఆ రకంగా చూసుకుంటే నేను ఏదైతే నమ్మానో, ఎందుకైతే చేశానో ఆ పర్పస్ సర్వ్ అయిపోయింది.
Okay.
Gentleman is as an actor my my best work till date.
Seriously, that's a big statement that you're making.
It is.
అసలు ఏంటి confidence and what was it about the film?
Confidence confidence is not on myself, but confidence on the script and the characterization and the way they have designed it. And uh, Mohan కున్న clarity and and how he got the best out of me. నేను చే నేను చేస్తాను is not the right thing, but ఇంకా ఇంకా ఎవరితో అయినా సరే ఆయన చేయించుకునేవారేమో, but I'm I'm lucky that I been selected to play this. And for me definitely this was the most difficult role. ఇది ఇది చేసి ఒక మెట్టెక్కాను అంటే బాగా చేశాను అని కాదు, లేదంటే ఒక ఆరగెన్స్ కాదు. నా ఉద్దేశం ఏంటంటే ఇది చాలా డిఫికల్ట్ రోల్ టు ప్లే. ముందు అసలు దీన్ని చేయటమే కష్టం, బాగా చేయటం తర్వాత విషయం, అది మీరు చూసి చెప్పండి సెవెంటీన్త్కి. బట్ అసలు ఇలాంటి ఒక రోల్ని డిజైన్ చేయటం, దాన్ని దా చాలా థిన్ ఎడ్జ్ అనమాట ఇది. అందుకే క్వశ్చన్ మార్క్ కూడా, హీరోవా విలనా అని. మీకు మీకే మనకి ninety percent of the film you'll not know what is he. తెలియకుండా ఒక క్వశ్చన్ మార్క్ ఉంటుంది మనకి. ఎప్పుడు ఈ బ్లాకా వైటా అంతే ఉంటాయి మన సినిమాలో క్యారెక్టర్, ఆ గ్రే ఉండదు. అండ్ సో అలాంటి ఒక రోల్ని ప్లే చేయాలంటే ఇప్పుడు ఈ సినిమా ఎలా ఉండాలంటే, మన సినిమా అంతా చూసినప్పుడు మనకి ఏమనిపిస్తుందో పర్ఫార్మెన్స్ బట్టి మనం ఏదైతే అనుకున్నామో, మళ్ళీ సినిమా రివైండ్ చేసి బిగినింగ్ నుంచి ఎన్నిసార్లు చూసినా సరే అమ్మని ఏమో భలే చేశాడే అసలు ఎక్స్పెక్ట్ చే ఇలా అన్న ఫీలింగ్ రావాలి, తప్పు పట్టకుండా ఉండాలి. So that was the biggest challenge. So ఆ రకంగా చూస్తే డెఫినెట్గా నా నేను చేసిన పాత్రలోకెల్లా most difficult, and I'm I'm very proud of the role and the film. But end of the day seventeenth మీరు చూసి చెప్పాలి.
అంటే వెరీ డిఫికల్ట్ అంటే ఎందుకని అన్ని షేడ్స్ ఉన్నాను క్యారెక్టర్లో?
షేడ్స్ ఉంటాం అంటే నేను ఇందాక అన్నట్టు if it's black or white it's still easy. కొన్ని సీన్లో ఎలా ఉండాలి, కొన్ని సీన్లో అలా ఉండాలంటే ఓకే.
ఓకే.
నేను ఇలా ఉండలేను, అలా ఉండకూడదు, మధ్యలో ఎక్కడ ఉండాలి, గ్రే. సో దాన్ని ఎలా చెప్తాం? అండ్ దాన్ని and there should be a progression. Cinema అంటే ఒక సీన్ కాదు, సినిమా అంటే ఒక తొంభై సీన్లు కలయిక. సో మెల్లమెల్లగా ఆ ప్రోగ్రెషన్ ఉండాలి. అండ్ మనం ఏదైతే కన్వే చేద్దాం అనుకుంటున్నామో కథతో ప్రేక్షకులకి, అది కంటిన్యూస్గా మన మైండ్లో ఉండాలి. ప్రతి సీన్ చేసేటప్పుడు దీని ముందు సీన్ ఏంటి, దీని తర్వాత సీన్ ఏంటి, నా ప్రోగ్రెషన్ కరెక్టా, am I going towards that crescendo is very important till the end. So దాన్ని మేనేజ్ చేయడం చాలా కష్టం. సో నాకు కంటిన్యూస్గా ఒక భయం కూడా ఉండేది సినిమా చేస్తున్నాను సేపు, is it coming out the way we wanted? And ఇప్పుడు ఫైనల్ ప్రోడక్ట్ చూసుకున్న తర్వాత, అండ్ when most importantly When my director says it that yes, this is the film I wanted, then it then అంతకు మించింది ఇంకేం లేదు. డెఫినెట్గా ప్రేక్షకులకు నచ్చుతుందన్న ఒక నమ్మకం. So Mohan is very very happy. So that made my day. అంటే for me this film purpose is served because Mohan and the team are extremely happy. That's what is important.